Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈరోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దేవుడికి పూజ చేసుకునేటప్పుడు, సంకల్పం చెప్పుకునేటప్పుడు ఈ Telugu Panchangam మీకెంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈరోజు Telugu Panchangam తేదీ తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు తెలుగు సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరం. ఈరోజు ఆయనం ఉత్తరాయణం. ఈరోజు ఋతువు శిశిర ఋతువు. ఈరోజు తెలుగు నెల మాఘమాసం. ఈరోజు పక్షం కృష్ణపక్షం. ఈరోజు తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష చతుర్దశి తిథి ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉంటుంది. తరువాత బహుళపక్ష అమావాస్య తిథి ప్రారంభమై ఈ రోజంతా బహుళపక్ష అమావాస్య తిథి ఉంటుంది. ఈరోజు మహాశివరాత్రి చేసిన వారు ఎవరైనా ఉపవాసం ఉన్నట్లయితే శివాలయానికి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చినట్లయితే చాలా మంచిదండి. అలాగే పుణ్య నదులలో కానీ సముద్ర తీరాలలో కానీ ఉన్నవారు అక్కడ స్నానం చేసినట్లయితే మంచి ఫలితం అయితే వస్తుంది. ఈరోజు నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి ధనిష్ట నక్షత్రం ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ధనిష్ట నక్షత్రం ఉంటుంది. తరువాత శతభిష నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా శతభిష నక్షత్రం ఉంటుంది. ఈరోజు వారం శనివారం. ఈరోజు యోగం ఈ రోజంతా సిద్ధయోగం ఉంటుంది. ఈరోజు కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి విష్టీకరణం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు విష్టీకరణం ఉంటుంది. తరువాత శకునకరణం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు శకునకరణం ఉంటుంది. తరువాత చతుష్పాదకరణం ప్రారంభమై ఈ రోజంతా చతుష్పాదకరణం ఉంటుంది. ఈరోజు సూర్యోదయ కాలం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సూర్యోదయ కాలం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు సూర్యాస్తమయమవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈరోజు ఉదయం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. ఉదయం పూట పూజ చేసేవారు ఈ బ్రాహ్మీ ముహూర్త కాలంలో పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. చంద్రోదయ కాలం ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు చంద్రాస్తమయమవుతుంది. ప్రదోషకాలం ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పది నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది.
సాయంత్రం పూట పూజ చేసేవారు ఈ ప్రదోషకాలం టైంలోనే పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు సూర్యరాశి కుంభరాశి, ఈరోజు చంద్రరాశి కుంభరాశి, ఈరోజు దిశశూల తూర్పు దిశ. ఈరోజు ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేవారు తూర్పు దిశ వైపు ప్రయాణం చేయటం అంత మంచిది కాదు. ఈరోజు శుభ సమయములు అమృత గడియలు ఈరోజు రాత్రి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకునేవారు ఈ శుభ సమయాల్లో ప్రారంభిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే తిథి కూడా మంచి తిథిని చూసుకోవాలి. అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు ఏవైనా ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు ఈ సమయాల్లో ప్రారంభించకుండా చూసుకోవాలి. వర్జ్యం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. మీరు పూజ చేసుకునేటప్పుడు ఈ పంచాంగం సంకల్పం చెప్పుకోవటానికి మీకైతే చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు Telugu Panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.